ఏంటి సంగతి పీకు కుందేలు, ఈరోజు మాతో పాటు ఆడుకోవడానికి కూడా రాలేదు? నిన్న రాత్రి పడిన వర్షం తర్వాత వాతావరణం ఎంత ఆహ్లాదంగా మారింది. వర్షం కారణంగా నా పొదలంతా నీళ్లు నిండిపోయాయి. వర్షాకాలం నీలాంటి వాళ్ళకే బాగుంటుంది, కానీ నాకు మాత్రం ఇల్లు లేకుండా చేస్తుంది. ఇప్పుడు నాకు ఉండడానికి కూడా ఏ చోటు లేకుండా ఉంది. మీరు వెళ్ళి ఆడుకోండి, నేను నా పొదల్లో ఉన్న నీళ్ళని బయటకు తీయాలి.
మంకు కోతి పీకు కుందేలు చాలా బాధపడడం చూసి అది కూడా బాధపడుతుంది. దానికి సహాయం చేయాలి అని నిర్ణయించుకుంటాడు.
నువ్వు అస్సలు దిగులు పడకు, మేము కూడా నీతో పాటే ఉన్నాం. మేమంతా కలిసి నీకోసం ఒక ఎత్తైన ప్రదేశంలో ఇల్లు కడదాం. అక్కడైతే నీళ్లు రావు.
కష్టకాలంలో స్నేహితులే స్నేహితులకు సహాయం చేస్తారు. ముగ్గురు చేరి పీకు కుందేలుకి కొత్త ఇల్లు వెతకడానికి అక్కడి నుంచి వెళ్లారు. మంకు ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టుకి ఎగురుకుంటూ ఒక స్థలాన్ని వెతుకుతూ ఉంది. అలాగే లవ్లీ గొరయ్య కూడా ఆకాశంలో ఎగురుతూ పీకు కుందేలుకి ఇల్లు వెతుకుతూ ఉంది.